అదే మాకు ఏదిలే మీరు అంటారు, అడిగాను నేను ఇంకా.
లేట్ మేడం.
స్వస్తి భూషాసురోధాతన స్వస్తి ద్యావా పృथिवी సుచేతనా స్వస్తి సర్వగణం స్వస్తయే స్వస్తయాదిత్యాసో భవాద్యా స్వస్తయే వైశ్వానరో వసురక్తమిత్రావరుణా స్వస్తి मध्ये रेवते स्वस्ति न इन्द्रश्चाग्निश्च स्वस्ति नो अदिते कृधे स्वस्ति बन्धामनुचरेम सूर्यै स्वस्तेनन्तार्क्ष्यमरिष्टनेमिं महद्भूतं वायसं देवतानाम् असुरघ्नमिन्द्रसकं समत्सु बृहद्यशो नाममिवारुहेम अम्होमुचमाङ्गिरसङ्गयं च स्वस्त्यात्रेयं ख्यं फलेर्या फला पुष्पायाश्च पुष्पिणेः बृहस्पतिप्रसूतास्तानो मुञ्चन्त्वगंहसः।
मनसा जडार् या
హీరోస్తాః మిత్ర్యామను ప్రదిశంకనిక్రయత్సు మంగళో
భద్రవా వదతి సామగాదివగాయత్రం చ త్రైష్టుభం చానురాజతి. సర్వతో నస్య కులే భద్రమావద విశ్వతో నస్య కులే పుణ్యమావద తన్వదసి కర్కరిర్యథా బృహద్వధేమ విదధే సువీరాः కవిం కవీనాముపమస్రవస్తమా.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం.
సుజాత సహకుటుంబానాం క్షేమాయురారోగ్యైశ్వర్యాణమభివృద్ధ్యర్థం యామల్లగోత్రం వేణుగోపాల్ రెడ్డి సహకుటుంబానాం క్షేమాయురారోగ్య ఐశ్వర్యాణమభివృద్ధిరస్తు.
హెడ్ వస్తుంది.
ఓం తచ్చంయోరావృణీమహే గాతుం యజ్ఞపతయే
గాతం యజ్ఞాయ ధ్రువం దేవ బృహస్పతిః
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం
ధ్రువం ధ్రువేణ హవిషా సమో ప్రజామసే
అథోత ఇంద్రః కేవలీర్విశో బలిహుతస్కరతు.
రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే
యత్ప్రసయ్యదాహినే
నమో వయం వైశ్రవణాయ కుర్మహే.
సమే కామాన్ కామకామాయ మహ్యం
సమే కామాన్ కామకామాయ మహ్యం
కామేశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ
రాయ why శ్రవణాయ రాజాయ నమః.
మహారాజాయ నమః.
పర్లేదు.
రాజద్వారే రాజముఖే రాజ
సర్వదా దిగ్విజయ ప్రసాద సిద్ధిరస్తు.
తథాస్తు.
రాజకీయ స్థానంలో ఉంటే ఉన్నతోన్నత పదవీ ప్రాప్తిరస్తు.
ఆగామి కాలే
తథాస్తు.
కీర్తిం ప్రజాంతతో
ఆయుఃకీర్తిం భాగధేయే నైవైనం ప్రణయతి.
బ్రాహ్మణ
అంగే సౌమ్యలక్ష్మీ
త్వయతు విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మి
సర్వసామ్రాజ్యలక్ష్మీ వత్సరం దీర్ఘమా
వత్సరం దీర్ఘమాయుః
అరుంధతి పతివ్రత భవ ఇంద్రాగ్ని సుమంగళా భవ.
సుమంగళా భవ అదితిర్వసు పుత్రా భవ శ్రీరివ సుభగా భవ. సత్యాః ఏతాః ఆశిషః సంతు శ్రీభూ సమేత శ్రీ వెంకటేశ్వర అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు. ఉన్నతోన్నతాభివృద్ధిరస్తు.
శ్రీ హనుమత లక్ష్మణ పరివార సమేత కోదండ రామస్వామి మధ్య సాలాంజనేయ స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిత్రస్తు.
తథాస్తు.
రాజద్వారే రాజముఖే అకుంఠిత
సర్వదా దిగ్విజయ ప్రసాద సిద్ధిరస్తు.
అనుకుంటున్న వాగ్భైర్యోగరాజిత ఉన్నత పదవీ ప్రాప్తిరస్తు. సత్యాహేత ఆశిష సంతు సమస్త సన్మ.
తథాస్తు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ఉమెన్ కోఆపరేటివ్ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా ఛార్జ్ తీసుకోవటం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినందుకు my God father గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మా సోదరులు లోకేష్ బాబు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో మేమంతా ఒక కూటమి ప్రభుత్వంలో ప్రజాసేవకి మాకు అవకాశం వచ్చింది. ఈ రోజున జనసేన అధ్యక్షులు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా బీజేపీ వారికి పురంధరేశ్వరి గారికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నా, కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. ఈ రోజున ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నో ప్రజా సమస్యల పరిష్కారానికి ముందుకు వెళ్తున్నాం. అందులో ముఖ్యంగా ఉమెన్కి సంబంధించినటువంటి సమస్యల్ని చిత్తశుద్ధితో పరిష్కరించడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ప్రణాళికలతో ముందుకు వెళ్తున్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నానండి. ఇప్పుడు నేను ఛార్జ్ తీసుకున్నటువంటి శాఖ ఉమెన్ ఫైనాన్స్ కార్పొరేషన్. ఎక్కడే మనం ఈ ప్రాంగణాలన్నీ కూడా ఉమెన్కి నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి మహిళలకి ఆశ్రయం కల్పించి వాళ్ళకి అన్ని విధాల ఆదరణ ఇవ్వటంతో పాటుగా వాళ్ళని మంచి ఎంటర్ప్రెన్యూర్స్గా తయారు చేయడానికి కూడా స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళకి అన్ని నైపుణ్యత కల్పించి ప్రభుత్వం ద్వారా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా ఈ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. మేము రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నప్పుడు కూడా చాలా మంచి కార్యక్రమాలు ఈ డిపార్ట్మెంట్ ద్వారా, ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ ద్వారా, ఈ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా కూడా ఎన్నో కార్యక్రమాలు ఆనాడు చంద్రబాబు నాయుడు గారి యొక్క సారథ్యంలో చేపట్టడం జరిగింది. మళ్ళా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గొప్ప గొప్ప రిఫార్మ్స్ అన్ని డిపార్ట్మెంట్లోనూ కూడా తీసుకొస్తున్నారు సీఎం గారు. ఈ డిపార్ట్మెంట్లో కూడా తీసుకొచ్చి మహిళల ఆర్థిక అభివృద్ధికి తోడ్పడుతూ ముందుకు వెళ్ళాలనేది మా లక్ష్యంగా మేము పనిచేస్తాం. సో డెఫినెట్గా మహిళలకు అన్ని విధాలుగా కూడా కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది. నా వంతు మహిళల అభివృద్ధికి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి అన్ని విధాలుగా కూడా కృషి చేస్తాననేసి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నానండి. మెయిన్గా ఏదైతే కూటమిలో హామీలు ఇచ్చామో ఆ తల్లికి వందనం అది కూడా మేము త్వరలోనే ఇవ్వబోతున్నాం. ఉచిత బస్సు కూడా ఆగస్టు ఫిఫ్త్ నుంచి కూడా స్టార్ట్ చేయబోతున్నాం. ఇంకా మహిళలకి ఎన్నో ట్రైనింగ్స్ ఇచ్చి వాళ్ళని స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఒక మంచి వ్యాపారవేత్తలుగా తయారు చేయాలి అనేసి కూడా ఆర్థికంగా వాళ్ళకి సహాయపడాలనేది కూడా మెయిన్ కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం. Thank you అండి.